టూ థౌజండ్ ఎయిటీన్లో మనకి రామదాస్పల్లిలో చేసాం మేడం.
హ్మ్.
ఇట్లా మీరు అన్నట్టుగా ఇప్పుడు లో మనకి ఎక్కడ చూసినా ప్లాట్ కాస్ట్లు, ఈ అపార్ట్మెంట్ కాస్ట్లు ఇవంతా పెరుగుతూ ఉన్నాయి అన్నట్టుగా మనకేంటంటే ఇన్ ఇనిషియల్గా స్టేజ్లో వచ్చేసి ఓన్లీ ఓపెన్ ప్లాట్స్ మనం ఇద్దామన్న ఉద్దేశంలోనే మనం చేసాం మేడం.
అవును. హ్మ్.
కోవిడ్ తర్వాత two thousand twenty twenty one Covid తర్వాత వచ్చేసి సిటీ అవుట్కట్లో మనకేంటే వాళ్ళు సపరేట్గా మనకి అపార్ట్మెంటు ఈ కమ్యూనిటీలో కాకుండా ఇండిపెండెంట్గా చిన్న మినిమం హౌస్ అయినా తీసుకొని స్టే చేసే వాళ్ళు బాగా పెరుగుతూ ఉన్నారు మేడం.
హ్మ్. అవును. అవును.
ఆ విధంగా మనకేంటంటే అవుటర్ రింగ్ రోడ్ సర్వీస్ రోడ్కి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో మనకి ఆదిబట్లో మనకి ఒక నలభై రెండు ఎకరాలు తీసుకున్న లేఅవుట్లో మనకి ఆల్రెడీ డెవలప్ చేసాం. మనకి ఇంకా land bank one twenty five acres వరకు మనం పూల్ చేస్తున్నాం.
హ్మ్.
మనం ఎందుకు హౌసెస్ ట్రై చేయకూడదు అన్న ఉద్దేశంతో మేము మా పార్ట్నర్ గారు డిసైడ్ చేసుకొని మనకి హౌసెస్ అనేది స్టార్ట్ చేసాం మేడం. అది కూడా నూట అరవై ఐదు గజాల నుంచి వాళ్ళ బడ్జెట్లో టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయితే two thousand S F T, two twenty S F T, two twenty square yards two thousand ఎస్ఎఫ్టీలో నైంటీ ల్యాక్స్లో మన విల్లా కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఒక మూడు విల్లాస్ ఇవంతా జరుగుతూ ఉన్నాయి.
అవును.
ఇంకా ఎంక్వైరీస్ పెరుగుతున్నాయి మేడం. మా దగ్గర తీసుకొని రిజిస్ట్రేషన్ జరిగిన వాళ్ళు మనకి ఇంకేంటంటే వాళ్ళు విల్లాస్ కావాలని మా దగ్గరికి అడిగేవాళ్ళు వీక్లీ ఒక ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతున్న విల్లాస్ చూసుకొని మేము కూడా ఫార్వర్డ్ అవుతామండి, మాకు ప్లానింగ్స్ ఇవ్వండి అనేవాళ్ళు పెరుగుతూ ఉన్నారు మేడం. అటువంటి వాళ్ళ కోసం కూడా మనకి కొంచెం మెటీరియలైజ్ చేస్తూ ఉన్నాం.